నేను చెప్తా, నేను చెప్తా.
కాదు, స్టోన్ దగ్గర.
నేను చెప్తా.
ఆగలేదు నా విను విను విను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక నిమిషం, నేను విను.
నేను ఒక కవిత నేర్చుకున్నా, చెప్తా విను.
దానికి ఒక డైలాగ్ కొట్టాలి, దానికి ఒక డైలాగ్ కొట్టాలి.
నేను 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 చెప్తా. జీవితం పరిగెడుతుంది,
అవును అవును.
జీవితం పరిగెడుతుంది,
దానికి గొంతు, దానికి గొంతు.
పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, ముందుకు పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతూ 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 పరిగెడుతూ
అవు అవు ఏ అవు.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
పొరపాటు అది.